హాయ్ అండి అందరికీ, welcome back to my channel. మీకోసం అయితే నేను ఒక మంచి టిప్ అయితే మీ ముందుకు వచ్చాను. చాలా అంటే చాలా యూస్ఫుల్ అని అయితే నేను చెప్తున్నాను. అది మీకు యూజో కాదో మీకు తెలుసో తెలీదో నాకు తెలీదు, నాకైతే తెలియదు. కొత్తగా ఐడియా వచ్చింది, నేను చూపిస్తా. ఇది నేను చేస్తున్నాను ఈరోజు, మీకు చూపిస్తే మీకు యూస్ఫుల్ అని నేను అనుకుంటున్నాను. అది మీకు తెలుసుంటే ఓకే, తెలియని వాళ్ళైతే ఇది మీకు మంచి టిప్ అండి, మీకు చాలా యూజ్ అవుతుంది. ఇది కూడా దారం అయితే చాలా అంటే చాలా చిక్కులు పడుతుంది కదా, దీనికి ఒక సలహా, నాకు ఒక ఐడియా అయితే వచ్చింది. అది నేను మీతో షేర్ చేసుకుందాం అనేసి అయితే ఇంకా నేను వెయిట్ చేశాను అనమాట. అది వాటి గురించి వాటికి కావాల్సినవి తెచ్చి కూడా 2 డేస్ అవుతుంది. కానీ నేను వీడియో ఎందుకు చేయలేదంటే కొంచెం అవైలబుల్గా లేదనమాట, అందుకే చేయలేదు. ఇప్పుడు ఈ రోజు అయితే నేను ఇంకా మీకు కన్ఫామ్గా వీడియో చూపిద్దామని అయితే మీ ముందుకు వచ్చేసాను అనమాట. అదేంటి అనేది నేను చూపిస్తాను, మీరు చూడండి. దానికి కావాల్సింది వచ్చేసి నేను ఏం తెచ్చుకున్నానో చూపిస్తాను. చూడండి, వాటికి కావాల్సినవి అయితే నేను తెచ్చి పెట్టుకున్నాను. చూపిస్తాను, కూర్చో. చూసారు కదా, నేను ఏ కొబ్బరి నీళ్ళు బాటిల్ అమ్ముకోవడానికి రాలేదండి. మీకు ఒక మంచి టిప్ అయితే చెప్దామనేసి ఈ బాటిల్ తెచ్చుకున్నాను నేను. ఇప్పుడు ఏం చేస్తానో చూపిస్తాను. లాస్ట్కి అయితే మీరు నేను చెప్తాను నేను ఏం చేస్తానో. ఇప్పుడు నేను ఏం చేస్తానో మీకు చూపిస్తాను ఒకసారి. ఇప్పుడైతే నేను చాక్ తీసుకున్నాను. చాక్ తీసుకుని అయితే బాటిల్స్ కట్ చేస్తాను ఎండింగ్, ఓకేనా? ఒక బాటిల్ అయితే కట్ చేస్తాను. ఇవన్నీ ముందు పక్కన పెట్టేసుకున్నాను నీట్గా. ఇదైతే మీకు యూస్ఫుల్లో కాదో తెలియదు, నాకు అనిపించింది నాకు యూస్ఫుల్ అని మీతో షేర్ చేసుకుంటున్నాను. మీలో కొంతమందికైనా యూజ్ అవుతుంది అనేసి. ప్లీజ్ మళ్ళీ దీనికైతే కామెంట్స్ ఏం పెట్టకండి, నచ్చితేనే లైక్ చేయండి, నచ్చితేనే కామెంట్ చేయండి. చూసారు కదా, కట్ చేసా. ఇలా అన్ని బాటిల్స్ అయితే అడుగు అయితే కట్ చేసుకోవాలి. ఇలా ఉంటే స్టిఫ్గా ఉండేలా లేదా చూసుకోండి. చూసుకొని ఎక్స్ట్రా ఏమైనా ఉంటే కట్ చేసుకోండి. ఆపు, ఓకేనా? ఇలా పెట్టండి. ఇదేమన్నా ఎగురు దిగుడు ఉంటే మాత్రం ఈ సీజర్ ఉంది కదా, సీజర్తో అయితే నీట్గా కట్ చేసుకోండి బాటిల్ని. లైన్స్ ఉంటాయి కదా, మనకు తెలిసిపోయింది అనమాట ఎక్కడైనా ఎక్కువ తక్కువ ఉన్నా సరే. ఇంకా నీట్గా కట్ చేసుకోండి, ఓకేనా? ఇలానే ఈ బాటిల్స్ అన్నీ కూడా ఇక్కడ హోల్ పెట్టాను. ఫస్ట్ ఒక హోల్, లేదా సీజర్తో చూద్దాం. ఒక హోల్ పడితే చాలు, ఇగో ఇలా ఈజీగా కట్ అయిపోతుంది. చూసారు కదా, ఒక హోల్ పెట్టుకోండి ముందు నీట్గా ఇలా సీజర్తో కట్ చేసుకోండి బాటిల్ని.
ఈ ప్రైస్ కూడా చాలా తక్కువ అండి. ఎంత, ఒక 5 రూపీస్ ఏమో పడి ఉంటుంది బాటిల్. చాలా తక్కువ ప్రైస్ కూడా. మనకి టైం అనేది వేస్ట్ అవ్వకుండా నేనైతే ఈ టిప్ యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. అందుకే మీతో కూడా షేర్ చేసుకోవాలనేసి అయితే వచ్చానమాట. మొత్తం కట్ చేస్తాను. మీకు యూజ్ అనుకుంటున్నాను. మళ్ళీ కామెంట్స్ పెట్టొద్దు మీరు. నచ్చితేనే కామెంట్ చేయండి, నచ్చకపోతే వీడియో అయితే స్కిప్ చేయండి. ఇది మనీ వేస్ట్ అది ఇది అనుకోవద్దు, ఎందుకంటే మనకి టైం సేవ్ అవుతుంది ఈ టిప్ వల్ల అయితే. అది కింద కరెక్ట్గా ఉంటుందా లేదా చూసుకోండి స్టిక్. ఇవి వచ్చేసి దారాలు అనమాట. ఇవి వచ్చేసి జరీకి, జరీ లావుగా ఉంటుంది కదా అది కోను, అందుకే ఈ రెండు జరీలకి, సిల్వర్ జరీకి, గోల్డ్ జరీకి. క్రాస్ వచ్చింది. క్రాస్ కట్ చేసుకున్నాను. లైన్స్ ఉంటుంది, లైన్స్ చూసుకుంటూ కట్ చేసుకోండి.
అక్క అక్క ఏందో సెకండ్స్ పడుతుంది.
బ్యాక్ వచ్చి ఇంకా ఇలా మొత్తం ఇలా ఉండేలాగా చూసుకోండి. ఎటు ఎక్కడైనా హైట్.
ఇంకా ఫైనల్గా అయితే బాటిల్స్ అయితే కట్ చేయడం అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. ఇంకా చూడండి, అన్ని బాటిల్స్ కూడా కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇంకా నెక్స్ట్ అయితే ఈ మూతలండి. మూతలు వచ్చేసి ఎందుకంటే బాటిల్ పైన మనం మూతలు పెట్టుకుంటాం కదా. ఇంకా దీనికైతే ఒక చిన్న హోల్ అనేది రౌండ్గా పెట్టాలన్నమాట. చిన్న హోల్ చూడండి, చాకుతో అయితే ఇలా పెట్టుకోండి, వెంటనే హోల్ పడిపోతుంది. అంటే మరీ చిన్నదొద్దు, కొంచెం మీడియంగా, ఎందుకంటే మనం థ్రెడ్ ముడేస్తే రావాలి కదా, అందుకే కొంచెం పెట్టుకోండి పెద్దగా. నేను చూపిస్తున్నాను కదా, చూపించినట్టు ఈ బాటిల్స్ మూతలు అన్నిటికీ అయితే పెట్టుకోండి హోలు. ఇదైతే చాలా పెద్దగా <laughs> అయిందనమాట, కానీ మరీ అంత పెద్దగా కూడా వద్దు, కొంచెం మీడియంగా పెట్టుకోండి. ఒక దారం అనేది ఫ్రీగా వచ్చేలాగా కొంచెం పెద్దగా పెట్టుకోండి హోలు. ఇలా అన్ని మూతలు కూడా పెట్టుకోవాలి.
ఇంకా ఫైనల్గా మూతలన్నిటికైతే హోల్స్ పెట్టడం కంప్లీట్ అయిందండి. ఇంకా మొత్తం అయితే హోల్స్ అన్నీ పెట్టేశాను మూతలకి. ఇంకా బాటిల్స్ అన్నీ కట్ చేసుకున్నాం కదా, ఇంక ఇవన్నీ అయితే నేను మిషన్ పై పెట్టేసుకున్నాను. ఇప్పుడు
బాటిల్ వచ్చేసి థ్రెడ్ ఉంది కదండి, ఈ థ్రెడ్ని అయితే కట్ చేసుకోండి. కట్ చేసుకొని బాటిల్ ఇలా పెట్టేయండి. మీ దగ్గర ఒకవేళ నీడిల్ ఉంటే ఓకే, నీడిల్ లేకపోతే అయితే దారాన్ని అయితే ఫస్ట్ ఇలా వేసేయండి. వచ్చేసింది వెంటనే దారం. దీనికి ఇలా పెట్టుకోండి. క్యాప్కి హోల్ పెట్టాం కదా, క్యాప్లోంచి ఈ థ్రెడ్ని ఇంకా బాటిల్ క్యాప్ అయితే పెట్టేసుకోండి. ఈ దారం మనం ఇది ముడేసేయండి బయటదాను. మనం ఫస్ట్ కట్ చేసాం కదా పెట్టడానికి, ఓకేనా. స్పాంజ్కి అయితే కింద కని పెట్టేయండి, అప్పుడే ఇది ఆగిద్ది అనమాట స్టిఫ్గా, లేకపోతే ఆగదు. ఇందాక మనం ఫస్ట్ కట్ చేసాం కదా బాటిల్ పెట్టడానికి, ఆ దారం మనం ఈ పైన మిషన్కి ఆల్రెడీ ఉన్న దారం అయితే ముడేసుకోండి. ముడేసుకొని ఇక్కడ స్టార్టింగ్లో చూడండి, అటు నుంచి చూడండి దారం ఎలా వస్తుందో బాటిల్లోంచి. చూసారు కదా, ఇట్లా ఇక దారం అయితే వచ్చేసింది అనమాట ముడి బయటికి. ఇప్పుడు కట్ చేసుకొని నీడిల్కి అయితే ఇలా ఎక్కించేసుకోండి. అయిపోయింది. ఇప్పుడు ఒకవేళ మీరు తర్వాత దారం మార్చాలి అంటే ఇదంతా తీయాల్సిన అవసరం లేదు. జస్ట్ బాటిలే తీసి ఇక్కడ దారాన్ని కట్ చేసి కింద పెట్టిన దారాన్ని, ఇప్పుడు మనం ఒకవేళ సపోజ్ నేను ఈ దారం పెట్టాలి అనుకోండి, ఈ బాటిల్ అంతా తీయాల్సిన అవసరం లేదు. మనం జస్ట్ ఈ బాటిల్ లేపి ఇది కట్ చేసి ఇక్కడ జాయింట్ చేసి అక్కడి నుంచి లాగేయడమే మిషన్ నీడిల్ దగ్గర నుంచి, అంతే సింపుల్ అండి. ఇంక ఇదైతే స్పాంజీ లోకి వెళ్ళనివ్వండి చుట్టూ, అప్పుడు స్టిఫ్గా ఉంటుందన్నమాట. ఓకేనా. ఇంక ఇలాగే అన్ని బాటిల్స్ కూడా మనం పెట్టేసుకోవాలి. పెట్టేటప్పుడే ఇబ్బంది, తర్వాత అయితే అసలు ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఒక్కసారి మనం వన్స్ పెట్టుకుంటే. దారాన్ని అయితే కట్ చేసుకొని ఫస్ట్ అయితే బాటిల్లోకి పంపించాలన్నమాట దారం.
నీడిల్ ఉంటే తొందరగా వచ్చేసిద్ది, ఇక నీడిల్ లేకుంటే మాత్రం ఇలా వదిలేసాను. సెకండ్ మళ్ళీ క్యాప్లోకి దారాన్ని అయితే ఇలా క్యాప్ హోల్ ఉంది కదా, ఈ క్యాప్ హోల్లో పెట్టేసుకొని చూసారు కదా, బాటిల్ మూత అయితే పెట్టేసుకోండి. ఓకేనా? పెట్టుకున్నాం కదా. ఈ దారాన్ని ఆల్రెడీ మిషన్ కొన్న దారాన్ని ముడేసేయండి. ముడేసారు కదా. ఇప్పుడు సెకండ్ నీడిల్ మనం పెట్టింది కాబట్టి సెకండ్ నీడిల్కి వెళ్ళి ఇలా స్లోగా లాగేసేయండి. ఓకేనండి, లాగేసాకైతే కట్ చేసుకోండి. నీళ్ళలో పెట్టేసుకోవడం. ఓకేనా? చాలా ఈజీ అండి. ఇలానే అన్ని బాటిల్స్ కూడా ఒకసారి చూద్దాం. ఇలానే మొత్తం కూడా బాటిల్స్ ఇలా పెట్టుకోండి, దారాలకి పెట్టుకుంటే ఇబ్బంది ఉండదు అనమాట మనకి. ఓకేనా? అయితే పెట్టేసామండి బాటిల్స్. ఇంకా కొన్ని పెట్టాలి, బట్ ఇంకా పెడుతున్నాను చూడండి. ఇలా అన్నమాట. అటు వచ్చేసి జరీ పెట్టాను, పెద్ద బాటిల్ జరీ కందకి పెద్ద బాటిల్ పెట్టేశాను. ఇలా పెద్దది పెట్టుకోండి. ఈ చిన్న చిన్న వాటికి చిన్నవి పెట్టుకోండి. చాలా ఈజీగా ఉందండి, బాగుంది. మంచి చిక్కు పడదు ఒకదానికొకటి, ఏం ప్రాబ్లం ఉండదు అనమాట. అటు మెయిన్ జరీకే కదా చిక్కులు పడేది, అందుకే కొంచెం పెద్ద సైజ్ బాటిల్ అయితే పెట్టాను. ఇలా ఈ టైం చిన్నవి పెట్టాను, ఇంకా పెట్టాలి, పెడతాను. ఓకేనా? మీకైతే అర్థమైందా అండి ఇలా చేయడం, బాటిల్స్ పెట్టి ఇలా పెట్టుకోవడం, థ్రెడ్స్ అయితే అర్థమైంది అనుకుంటున్నాను. మీకు ఇబ్బంది ఉండదు. ఇది ఒక మంచి టిప్ అని నేను అనుకుంటున్నాను. మరి మీరేమంటారు? మీకు మంచి టిప్పా కాదా, యూస్ఫుల్లా వీడియో? మీరే కామెంట్ చేయండి. ఓకేనా అండి, బాయ్.
ఇంకా ఫైనల్గా అయితే మొత్తం పెట్టేసామండి. చూడండి ఎలా ఉన్నాయి బాటిల్స్ అన్నీ కూడా. ఓకేనా? మీకైతే ఈ టిప్ యూస్ఫుల్ అని అయితే అనుకుంటున్నాను. యూస్ఫుల్లా కాదా అనేది ఇంకా మీరే చెప్పండి కామెంట్స్లో. ఈ ఐడియా ఎలా ఉందో కూడా చెప్పండి. మన వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి.